సీఎం రేవంత్ రెడ్డికి అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతులపై లేదని మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం దర్గాపల్లిలో తడిసిన ధాన్యాన్ని పరిశీలించిన హరీష్ రావు ప్రభుత్వ తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అకాల వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారని వారి ఆవేదన చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందన్నారు. ఏ జిల్లాలో చూసినా కొనుగోళ్లు జరగక రైతులు పడిగాపులు కాస్తూ వడ్ల కుప్పలపై మరణిస్తున్నారన్నారు. పంట నష్టపోయినా రైతులను ప్రభుత్వం వెంటనే ఆదుకొని పెట్టుబడి రాయితీ అందించాలని హరీష్ రావు కోరారు.
రైతులు ఇవాళ ఇట్లా చనిపోతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అందాల పోటీల మీద ఉన్న శ్రద్ధ రైతుల మీద లేకపోవడం సిగ్గుచేటు. ముఖ్యమంత్రి గారు అందాల పోటీల మీద రివ్యూల మీద రివ్యూలు పెడుతుండే. ఎంత గొప్పగా అందాల పోటీలు పెట్టాలంటే అందాల పోటీలు కడుపు నింపుతాయా? దేనికోసం? ఒకవైపు రాష్ట్రంలో రైతులు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు, ధాన్య కుప్పల మీద రైతులు చనిపోతా ఉన్నారు. రోజుల తరబడి ధాన్యం కొనే దిక్కులేక దయనీయమైనటువంటి స్థితిలో రాష్ట్రంలో రైతులు ఉన్నారు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఊకదంపుడు ఉపన్యాసాలు కొట్టిండ్రు. ఏ పొల్లులే పొల్లు పొల్లు చేస్తుండ్రు, ఐదు కిలోల తరుగు తీస్తుండ్రు అని మాట్లాడిండ్రు ఆ రోజు. ఇవాళ రండి ఏం చెప్తున్నారో రైతులు ఒకసారి వినండి చెవులుంటే. ప్రతి క్వింటాల్కు ఐదు నుంచి ఆరు కిలోల తరుగు తీస్తా ఉన్నారు. ఎంత క్లిష్టమైన సమయం అంటే రైతులకు పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు రైతులు. ప్రభుత్వం నుంచి కనీసం ఒక ధైర్యం చెప్పే మాట వస్తుందేమో, ఏదైనా ప్రభుత్వం ఉపశమనం కల్పిస్తుందేమో, ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందేమో అని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు తీవ్ర నిరాశ మిగులుతా ఉంది.